Hello everyone, రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే చేపల పులుసు, చేపల వేపుడు లాంటివి కాకుండా ఇలా చేపల ఇగురు ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి కడాయిలో చెక్క, లవంగం, యాలక, కొద్దిగా మెంతులు, ధనియాలు, జీలకర్ర వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లార్చి పొడి చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో క్లీన్ చేసుకున్న ఫిష్ తీసుకుని కొద్దిగా సాల్ట్, పసుపు, కారం, అలానే కొద్దిగా ఆయిల్ వేసుకుని మ్యారినేట్ చేసి మూత పెట్టి వన్ అవర్ పాటు రెస్ట్ ఇవ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక మీడియం సైజ్ రెండు ఆనియన్స్ కట్ చేసి వేసుకొని కొద్దిగా వెల్లుల్లి, అల్లం కూడా వేసి మెత్తటి పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఆనియన్, అలానే మనం గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్, పసుపు వేసి ఆనియన్ కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు లార్జ్ టమాటాలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్, అలానే మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకొని టమాటా మగ్గే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని కలిపి మూత పెట్టి కొద్దిగా ఉడికించండి. ఈ విధంగా టమాటా బాగా ఉడికిపోయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న ఫిష్ పీసెస్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి మంటను మీడియం టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అలా వదిలేయండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి రెండో వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకుంటే రెడీ అయిపోయినట్లే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.